Hi friends, welcome to Vijatha vlogs. ఈరోజు మేము రాజమండ్రి వచ్చాము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఇక్కడ గోదావరి చూద్దామని వస్తే ఇక్కడ అసలు నీళ్ళే లేవు. చూడండి, అక్కడ ఎక్కడో ఉన్నాయి నీళ్ళు. ఇప్పుడు నేను అక్కడికి వెళ్దాం అనుకుంటున్నా. ఇప్పుడు మామూలుగా మనం కింద చూస్తే మనకి మామూలుగా షెల్స్ అవన్నీ ఉన్నాయి ఇక్కడ. చూడండి, అక్కడ సూర్యుడు కూడా అస్తమిస్తున్నాడు. చాలా బాగుంది ఇక్కడైతే, కానీ వాటర్ ఉండి ఉంటే ఇంకా బాగుండేది. సరే, ఇప్పుడు అక్కడికి వెళ్దాం రండి. అక్కడ బోట్స్ కూడా ఉన్నాయి, చూద్దాం. ఇక్కడ నుంచి చూడడానికి దగ్గరగా ఉంది, కానీ అక్కడ దాకా వెళ్ళాలంటే చాలా నడవాలి. ఓకే, అక్కడికి వెళ్ళాక మేము మళ్ళీ వీడియో ఆన్ చేస్తాం. మమ్మీ ముందు చూసుకో. మమ్మీ ఒక్క కాలు కదా అది, బాబు.
ఏదోటి.
చాలా చెత్త ఉంది ఫ్రెండ్స్. మనం అన్ని నదుల్లో ఏమి వేయకూడదు, మనం చెత్త చేయకూడదు నదిని. సగం దానివల్ల వాటర్ కూడా రావట్లేదు. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా రాకుండానే వీడియో ఆన్ చేసామేంటి అనుకుంటున్నారా? ఏమో నాకు తెలియదు అనుకోండి. అది అక్కడ చూడండి, అక్కడ నుంచి వచ్చాము మేము. ఇక్కడ నుంచి చూస్తే ఎంత దూరంగా కనిపిస్తుంది. మళ్ళీ అక్కడ చూసి అక్కడి నుంచి ఆడికి వెళ్ళాలంటే చాలాసేపు పడుతుంది. అందుకని మన కోసం ఇక్కడ మెట్లు ఏర్పాటు చేశారు, అందరి కోసం, మన కోసం అని కాదు. ఓకే రండి వెళ్దాం. ఇక్కడ దాకా వచ్చి చూడకపోతే బాగుంది. కానీ మనకు నీళ్ళు కనిపించగానే ఇప్పుడు వచ్చాక వచ్చాం. కాళ్ళు దాంట్లో పెట్టకపోతే అసలు కాళ్ళు నిలబడలేదు. నడిచే కొద్దీ వస్తానే ఉంది అడగడు నాకు. ఇలా పోసి నడితే చాలు, దెబ్బకు సరిపోద్ది.
చేపలు ఏవో పడుతున్నట్టున్నారు.
చేపట్టుకెళ్ళిపోవేంటి అడిగి
అడిగితే ఎవరు కొనుక్కుంటే ఇస్తారు.
కొనుక్కుని అయ్యా ఎందుకు ఇస్తావు అసలు? అలా అయితే చేప కొనుక్కోవడం మానేస్తాను నేను.
వాళ్ళు కష్టపడి పెట్ పట్టేది అమ్ముకోవడానికి, ఉత్తని ఇవ్వడానికి.
అంటే మన ఇద్దరం కష్టపడి సైడ్
హుహు.
మా మమ్మీ చూడు అక్కడికి వెళ్తే ఇంకా కిందకు ఉంది దిగటానికి. ఇందా నుంచి నడుస్తూనే ఉన్నాం, కొంచెం దగ్గరకు వచ్చేసాం. మమ్మీ అక్కడ దాకా ఎలా లాగినాయి మమ్మీ? అంటే కొంచెం ఎత్తు ఉండడం వల్ల రాలేకపోతున్నాయి అంటావా నీళ్ళు? చాలా గాలి బాగా వేస్తుంది.
ఆగు, నువ్వు కంగారు పడకు, లోతుంటది.
లోతుంటదా?
హ్మ్. నువ్వు ఇదేమన్నా స్విమ్మింగ్ పూల్ అనుకున్నావేంటి?
స్విమ్మింగ్ పూల్ కూడా లోతుంటదా?
గోదావరి.
చూడండి చాలా బాగుంది దగ్గరకు వచ్చి దగ్గర నుంచి చూస్తే. కానీ మొత్తం నీళ్ళు ఉంటే ఇంకా బాగుండేది. ఒకసారి
ఎక్కడి నుంచి కాదు, అటు అటు నుంచి.
చూడండి మనకు అలా అసలు ఆగట్లా నీళ్ళు కనిపించగానే. ఇది గోదావరి అయినా ఏదైనా మనకి ఎందుకు అని పోదాం. నాకు ఎందుకు భయం వేస్తుంది మమ్మీ నీళ్ళు. చాలా బాగుంది. నాకు స్విమ్మింగ్ వచ్చుంటే పోయేదాన్ని. మమ్మీ అక్కడ దాకా లోతు లేదు, కానీ వెళ్తే మొత్తం అంతా తడిసిపోతాను.
హ్మ్. వద్దు, తడిసిపోతే మళ్ళీ నడవలేం.
అమ్మో వద్దులే, మళ్ళీ మట్టి మట్టి అయిపోద్ది కాళ్ళంతా.
ఎంత చల్లగా ఉందో చూడు ఇక్కడ.
మమ్మీ రోజు ఇక్కడ రెండు కుర్చీలు తెచ్చుకొని వెళ్ళి కూర్చున్నాం మమ్మీ, ఎందుకు మాట్లాడు.
రోజు గోదావరి దగ్గర కూర్చున్నా అంట.
ఇంకా వచ్చేస్తుంది ఇది అన్నయ్య ఏమంటే ఆడదాకా వచ్చేస్తుంది. అక్కడ బోట్లు కూడా ఎక్కి కావాలి, అట్టి పట్టుకుంది ఒకసారి అంగండి. అక్కడ బోట్లు కూడా ఎక్కుతున్నారు.
వలేస్తున్నట్టున్నారు చేపలకి.
ఆ చేపలు పట్టడానికి వలేస్తున్నారు.
ఓయ్ సిరి, <laughs> అంత భయం ఉన్నప్పుడు దగ్గరికి వెళ్ళ.
భయం ఏం లేదు నాకు,
ఆ భయం పడుతున్నావు కదా. అదిగో చెప్పులతో ఎలాగో మళ్ళీ తడుచుకొని ఏం నడవలేవు.
అదే భయం వేస్తుంది నాకు. చెప్పులు తీసుకొచ్చాను లేకపోతే నా ఒకసారి ఎలా వస్తుందని అట్లా ఉంటాను.
ఆ
చాలా బాగుంది, చాలా గాలి చల్ల గాలేస్తుంది. అది మనం సాయంత్రం సిక్స్కి వచ్చాం కాబట్టి ఇంకా బాగా గాలేస్తుంది. అక్కడ కూడా ఒక చిన్న చిన్నవి ఉన్నాయి నీళ్ళు, అక్కడ కూడా వెళ్ళి చూద్దాం రండి. కానీ అక్కడ ఆ బుజ్జి బుజ్జి కూడా వెళ్దాం.
వద్దు అక్కడికి ఎందుకు ఇంకా
సరే వెళ్ళిపోతాం.
ఇట్రా.
అదిగో గోదావరి, గుర్తురాలేదు మర్చిపోయానండి, ఏదో చెప్పాలి. అదిగో గోదావరి, అదిగో గోదావరి, నేను రాజమండ్రి వచ్చా గోదావరిని చూడడానికి.
అలా కాదు మమ్మీ.
మమ్మీ నేను గోదావరి వచ్చినా. మనం ఖాళీగా ఉన్నాం కదా, నడుచుకుంటూ వెళ్తుంటే ఇక్కడ కనిపించింది చేపలు ఎండబెడుతున్నారు ఇక్కడ. మా మమ్మీ కట్ చేస్తుంది అని తెలిసి కూడా నేను మాట్లాడుతున్నాను. చూడండి చూడండి ఒక్కొక్క చేపలు చిన్న చిన్న ఎంత ఉన్నాయి మమ్మీ. ఇంత కూడా ఉన్నాయి మమ్మీ చేపలు.
ఈ ఎండబెడుతున్నారు, ఎండు చేపలు అవుతాయి.
ఇంకో పెద్ద చేప మీకు కనిపిస్తుందా? మీకు కనిపిస్తే కామెంట్ చేయండి. నువ్వు దాన్ని చూపిస్తే వాళ్ళేం కామెంట్ చేస్తారు.
ఆ చేపలా లేదు, ఏదో బల్లా కనపడుతుంది చూద్దాం. చేపే అది,
అక్కడ ఇంకా చేపలు పట్టడానికి ట్రై చేస్తాను.
చేప.
సరే రండి, మనం అందరం ఒక షార్ట్ చేద్దాం.